హిందువులు అత్యంత ఇష్టంగా జరుపుకునే పండుగలలో ఉగాది పండుగ. దీన్నే సంవత్సరాది అని కూడా అంటారు. అంటే తెలుగు మాట ఉండేటువంటి నూతన సంవత్సరం అని అర్థం. కాబట్టి ఈ పండుగ తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక రాష్ట్రంలో ఉగాది పండుగ ఉగాది పేరుతో జరుపుకుంటారు. అయితే మహారాష్ట్రలో గుడిపాడు, కేరళలో విషు అనే పేర్లతో, తమిళనాడులో పుత్తాండు అనే పేర్లతో, సిక్కులు వైశాఖి, బెంగాలీలో కోయిలా బైశాఖ్ అనే పేర్లతో ఉగాది పండుగను ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారండి. ఉగాది ఇక ఉగాది అంటే అర్థం ఉగా అంటే నక్షత్ర గమనం, అది అంటే మొదలు అని అర్థం వస్తుంది. జనవరి ఒకటవ తేదీ పాసురతులు అంటే ఆంగ్లేయులు కొత్త సంవత్సరాదిగా భావిస్తే, మన తెలుగువారు మాత్రం ఉగాది రోజుని నూతన సంవత్సరారంభంగా పరిగణించడం జరుగుతుంది. వసంత మాసంలో వచ్చే ఈ పండుగకు ప్రకృతి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్ర శుద్ధ చైత్ర శుక్ల పాడ్యమి నాడు అంటే ఉగాది రోజు ఈ సృష్టి జరిగిందని చెప్పి పురాణాలు చెప్పడం జరుగుతుంది. ఇదే నమ్మకంతో ఇంకా నేటికి కొనసాగుతూ ఉందండి. ఇప్పటి వరకు ఆరుగురు బ్రహ్మలు బ్రహ్మకల్పం పూర్తి చేశారు. ప్రస్తుతం ఏడో బ్రహ్మకల్పం కొనసాగిస్తున్నారు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ధరించి సోమకుడని సంహరించి వేదాలను రక్షించే బ్రహ్మకు అప్పగించిన రోజు కూడా ఇదే అని చెబుతూ ఉంటారు. ఆచారాన్ని కూడా తెలుసుకుని ముందుకు సాగడం అనేది జరుగుతూ ఉందండి. మరి ఈ ఉగాది పచ్చడి ప్రాముఖ్యత ఏంటి అంటే, ఉగాది రోజున ముఖ్యమైన వంటకం అంటే అది ఉగాది పచ్చడి. అయితే ఈ ఉగాది పచ్చడి ఉగాది రోజున ఖచ్చితంగా మీరు ఈ కూరను తినకూడదండి. అది ఏంటంటే ఉగాది పండుగ ముఖ్యంగా తెలుగు సంవత్సరాది కావడం వల్ల ఈ రోజున మద్యం ముట్టు ముట్టుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉగాది పండుగ రోజున మద్యం తాగకూడదు. అంతేకాకుండా మాంసాన్ని కూడా తినకూడదు. మాంసాన్ని మీరు కూరగా తీసుకుని తినడం లాంటి పనులు ఈ ఉగాది పండుగ రోజున పూర్తిగా మానేసుకోండి. అదేవిధంగా మద్యం స్వీకరించవద్దు. దీంతో పాటు ఉడకబెట్టిన కూరగాయలు లాంటివి పచ్చివి అలాగే తీసుకోవద్దు. కేవలం కూరగాయలను లేదా ఆకుకూరలు ఒక కూరలాగా చేసుకుని మాత్రమే తినాలి. అంతేగాని పచ్చి కూరగాయలని అస్సలు తినకూడదండి. ఈరోజు దీంతో పాటు ఇంటికి తీసుకురాకూడని, కొనుగోలు చేయకూడని కొన్ని వస్తువులు కూడా ఉన్నాయి. ఉగాది పండుగ రోజున ఎట్టి పరిస్థితుల్లో పదునైనటువంటి వస్తువులు కొనుగోలు చేయకూడదు. అంటే కత్తిపీట, చాకు, ఇంకా ఇనుము వస్తువులు అస్సలు కొనుగోలు చేయకూడదు. మీకు ఎంత అర్జెంట్ అయినా కూడా ఈ రోజున ఇనుముకు సంబంధించిన వస్తువులు కానీ పదునైన వస్తువులు కానీ కొనుగోలు చేయకండి. దీంతో పాటు ఇంకా మీరు ఉగాది పండుగ జ రోజు బెల్లాన్ని ఇంటికి కొనుక్కొని తీసుకుని వస్తే మీకు సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీరు ఏ విధంగా అయితే వస్తువులు ఇంకా ఇనప వస్తువులు తీసుకురాకూడదని చెప్తున్నారో అదేవిధంగా ఈరోజు బెల్లాన్ని కానీ పసుపును కానీ కొనుక్కొని ఇంటికి తీసుకువస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఉంటుంది. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా మీపై ఉంటుంది. కాబట్టి వీలైతే ఎంతో కొంత మేరకు ఉగాది పండుగ రోజున పసుపును అలాగే బెల్లాన్ని కొనుగోలు చేసి ఇంటికి తీసుకురండి. మీకు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఉగాది పండుగ రోజున ఉగాది పచ్చడి అని తిని ఈ విధంగా, అంతేకాకుండా అనుగ్రహం కోసం వీలైతే ఎంతో కొంత మేరకు ఉగాది పండుగ రోజున బెల్లాన్ని కూడా తెచ్చుకోవాలండి. ఉగాది పచ్చడిని తిని ఇంకా ఈ విధంగా మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.